Guppedantha Manasula episode 6. Hi friends, story చూసిన తర్వాత స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. డోర్ ఫింగర్ లాక్ ఓపెన్ చేయడానికి సాఫ్ట్వేర్ డిజైన్ చేసిన వాళ్ళని రప్పించమని అభినవ్ తన సెక్యూరిటీ గార్డుకు చెబుతాడు. దానికి సెక్యూరిటీ గార్డ్ రిపేర్ చేసే వాళ్ళు కూడా వచ్చారు సార్, కానీ రిపేర్ చేయడానికి సుమారుగా 3 గంటల సమయం పడుతుందని చెబుతున్నారు అని అనగానే వెంటనే అభినవ్కి చాలా కోపం వస్తుంది. ప్రతిరోజు నిద్ర లేవగానే తన సర్వెంట్ ప్రతి వస్తువుని తన చేతికి అందించేవాళ్ళు, కానీ ఎవ్వరూ లేకపోవడం వల్ల అన్నీ చేసుకోవాల్సి వస్తుంది. వెళ్ళి బ్రష్ వెతుక్కుని పేస్ట్ వెతుక్కుని తన పని తానే చేసుకోవడం ప్రారంభిస్తాడు. తన బ్రషింగ్ నుంచి బ్రేక్ఫాస్ట్ వరకు తనే ప్రిపేర్ చేసుకుంటాడు. కేవలం సెక్యూరిటీ గార్డ్ కొంత సహాయాన్ని మాత్రమే అందిస్తాడు. తన ఫుడ్ తానే సర్వ్ చేసుకుంటూ పొరపాటున బ్రెడ్ ఆమ్లెట్ మరియు ఆరెంజ్ తన పైన వంపుకుంటాడు అభినవ్. తనకి ఒక్కసారిగా నిన్న నైట్ బేరర్ని కొట్టిన విషయం గుర్తుకు వస్తుంది. పాపం ఎక్కడో ఇండియాలో తన వాళ్ళందరినీ వదిలి ఇక్కడికి వచ్చి చదువుకుంటూ అంత కష్టపడుతుంటే అలాంటి వ్యక్తిపైన నేను చేయి చేసుకున్నానని రియలైజ్ అవుతాడు అభినవ్. మొదటిసారిగా రియలైజ్ అయిన అభినవ్ ఏం చేయబోతున్నాడు? సమయం సుమారు 10 అవగానే door finger lock system open అవుతుంది. అప్పటికే కాలేజ్కి వెళ్ళడానికి అభినవ్ రెడీ అయిపోయి ఉంటాడు. తన డ్రైవర్ని పిలిచి కార్ తీయమని చెబుతాడు. డ్రైవర్ కార్ తీసి కాలేజ్కి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటాడు. అభినవ్ కాలేజ్కి వెళ్ళి రాజ్ కుమార్ని కలిసి మాట్లాడాలని అనుకుంటాడు. నేరుగా కాలేజ్కి వెళ్ళమని డ్రైవర్కి చెబుతాడు అభినవ్. డ్రైవర్ కారుని నేరుగా కాలేజ్ దగ్గరికి పోనిస్తాడు. కారు కాలేజీలోకి ఎంటర్ అవుతుంది. రాజ్ కుమార్ ఫోన్లో తన జూనియర్ అని మాత్రమే చెప్పాడు, కానీ ఏ సెక్షన్ అనేది చెప్పలేదు. కాబట్టి కనుక్కోవడం కొంచెం కష్టమవుతుందని అభినవ్కు అర్థమైంది. నేరుగా ప్రిన్సిపల్ రూమ్కి వెళ్తాడు అభినవ్. ప్రిన్సిపల్ ఛాంబర్లో ఉన్న ప్రిన్సిపల్ అసిస్టెంట్ని కలిసి రాజ్ కుమార్ అనే పేరు మీద ఎంతమంది ఈ కాలేజీలో చదువుతున్నారో డేటా కావాలని అడుగుతారు. అక్కడ ఉన్న ప్రిన్సిపాల్ అసిస్టెంట్ అలా ఇవ్వడం వీలు కాదు అభినవ్ అని గట్టిగా అంటాడు. ఎందుకు వీలు కాదు? అదే విషయం ఈ టేబుల్ పైన చూసి చెప్పు అని కొంత డబ్బును అక్కడ పెడతాడు అభినవ్.
ప్రిన్సిపల్ అసిస్టెంట్ వెంటనే ఇలా అయితే ఎందుకు కుదరదు, ఇలా అయితే అన్నీ కుదురుతాయి, కూర్చోండి నేను ఇస్తాను అని చెప్పి రాజ్ కుమార్ డీటెయిల్స్ని షేర్ చెక్ చేస్తాడు ప్రిన్సిపాల్ అసిస్టెంట్. మొత్తం రాజ్ కుమార్ అనే పేరు మీద కేవలం ఇద్దరు మాత్రమే ఈ కాలేజ్లో చదువుతున్నారు. ఒకరు హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ MBA చేస్తున్నాడు అని చెబుతాడు. అలా కాకుండా వైజాగ్ నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని చూడమంటాడు అభినవ్. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, అతని పేరు కూడా రాజ్ కుమార్, అతడు మీకు జూనియర్ అవుతాడు అని చెబుతాడు ప్రిన్సిపల్ అసిస్టెంట్. వెంటనే అడ్మిషన్ టైంలో ఇచ్చిన ఫోటోను అభినవ్ను చూస్తాడు. ఇతనే రాజ్ కుమార్ అని అభినవ్కి తెలిసిపోతుంది. వెంటనే అభినవ్ ఇలా అంటాడు, వీడి అడ్రస్ నాకు కావాలి, వాడిప్పుడు ఎక్కడ ఉంటున్నాడో కూడా నాకు కావాలి అని అడుగుతాడు అభినవ్. ఎవరికీ తెలియకుండా రికార్డులో ఉన్న అడ్రస్ డీటెయిల్స్ను అభినవ్కి షేర్ చేస్తాడు. వెంటనే అభినవ్ తమ జూనియర్ సెక్షన్కి వెళ్తాడు. క్లాస్ జరుగుతుండగా నేరుగా క్లాస్ లోపలికి అభినవ్ వెళ్ళిపోతాడు. అక్కడ క్లాస్ చెప్తున్న టీచర్కి, మేడం ఒక చిన్న అనౌన్స్మెంట్ ఉంది అని ఇలా అంటాడు అభినవ్. ఇక్కడ రాజ్ కుమార్ అని చెప్పి ఒక వ్యక్తి మన కాలేజ్లో చదువుతున్నాడు, వైజాగ్ నుండి వచ్చాడు, తను ఎక్కడున్నారో ఎవరికైనా తెలుసా అని అడుగుతాడు. క్లాస్లో ఉన్న స్టూడెంట్స్ ఎవరు కూడా సమాధానం చెప్పరు. ఎందుకంటే రాత్రి అభినవ్ రాజ్ కుమార్ని కొట్టాడు అనే విషయం అందరికీ తెలిసిపోతుంది. వెంటనే రాజ్ కుమార్ వాళ్ళ ఫ్యామిలీలో ఒకరికి కొంచెం సీరియస్ ఉంది అని అబద్ధం చెప్తాడు అభినవ్. నేను వాడిని నేనేమీ కొట్టడానికి ఇక్కడికి రాలేదు అని గట్టిగా అరుస్తాడు. వెంటనే ఒక వ్యక్తి లేచి నిలబడి రాజ్ కుమార్కు నిన్న నైట్ నుంచి జ్వరంగా ఉందని, అందువలనే తను హాస్టల్లోనే ఉండి రెస్ట్ తీసుకుంటున్నాడని చెబుతాడు. వెంటనే అభినవ్ హాస్టల్ అడ్రస్ తీసుకుని హాస్టల్కి వెళ్తాడు. అక్కడ తీవ్రమైన జ్వరంతో ఇబ్బంది పడుతూ స్పృహ తప్పి పడిపోయి ఉంటాడు రాజ్ కుమార్. అభినవ్ తన డ్రైవర్ సహాయంతో హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. హాస్పిటల్లో డాక్టర్స్ వచ్చి చూసిన తర్వాత అభినవ్ వెళ్ళి డాక్టర్స్ని కలుస్తాడు. డాక్టర్ ఏమైంది తనకు, ఇప్పుడు ఎలా ఉన్నాడు అని అడుగుతాడు అభినవ్. రాజ్ కుమార్ ఏదో చూసి చాలా భయపడ్డాడు. ఆ భయంలోనే రాజ్ కుమార్ కోమాలోకి వెళ్ళిపోయాడు. రాజ్ కుమార్ అసలు ఏమి చూసి భయపడ్డాడో తెలిస్తే కానీ మేము ట్రీట్మెంట్ చేయలేము, అప్పటి వరకు తను అలా ఆందోళనలోనే ఉంటాడు అని చెబుతాడు డాక్టర్. వెంటనే అభినవ్కి రాత్రి తన వలన రాజ్ కుమార్కి జ్వరం వచ్చిందేమో అని మనసులో అనుకుంటాడు. అందువలనే బాగా భయపడి కోమాలోకి వెళ్ళిపోయాడేమో అనుకుంటాడు అభినవ్.
ప్రియా మరియు అంకిత ఇద్దరూ కూడా ఒక వారంలో వైజాగ్ వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. ఇద్దరు తమ బట్టలను మరియు ఇతర థింగ్స్ను ప్యాక్ చేసుకుంటారు. ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఎప్పట్లాగానే ప్రతిరోజు ఉదయం ప్రకృతిని ఆస్వాదిస్తూ ఇద్దరు కూడా ప్రతిరోజు తిరుగుతారు. వైజాగ్ వెళ్ళి ఏం ఉద్యోగం చేయాలి, ఎలా చేయాలి, ఎక్కడుండి ప్రయత్నాలు చేయాలి అనే విషయాల గురించి తరచుగా మాట్లాడుకుంటూ ఉంటారు. చూస్తూ ఉండగానే వారం రోజులు గడిచిపోతాయి. ఇద్దరూ కూడా వైజాగ్ వెళ్ళవలసిన సమయం వస్తుంది. ఇరు కుటుంబాలు కలిసి ప్రియా మరియు అంకితని బస్టాండ్ వరకు వచ్చి వైజాగ్ బస్సు ఎక్కిస్తారు. ఇద్దరూ కూడా తమ మొదటిసారిగా తమ ఫ్యామిలీని విడిచి ఒంటరిగా వెళ్తున్నందుకు బాధపడతారు. మరోవైపు తమ భవిష్యత్తుకు ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు తప్పువని ఒకరినొకరు నచ్చ చెప్పుకుని వైజాగ్కి బయలుదేరతారు. బస్సు ప్రయాణం మొదలవుతుంది. రాత్రంతా ప్రయాణం సాగిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే వైజాగ్ నగరాన్ని చేరుకుంటారు ప్రియా మరియు అంకిత. వైజాగ్ బస్టాండ్కి ప్రియా వాళ్ళ పెద్దమ్మ తన డ్రైవర్ని పంపుతుంది. డ్రైవర్ ప్రియా మరియు అంకితని పికప్ చేసుకుని ప్రియా వాళ్ళ పెద్దమ్మ ఇంటికి తీసుకువెళ్తాడు. ఇంతకీ రాజ్ కుమార్ ఎందుకు కోమాలోకి వెళ్ళిపోయాడు? రాజ్ కుమార్ కోమాలోకి వెళ్ళడానికి అభినవ్ తనే కారణం అనుకోవడం వెనుక తప్పేమైనా ఉందా? వైజాగ్ వెళ్ళిన ప్రియా మరియు అంకిత ఎటువంటి సమస్యలను ఎదుర్కోబోతున్నారు? హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Raj Kumar కోమాలోకి వెళ్ళిపోవడానికి అభినవ్ తనే కారణం అని అనుకుంటాడు. కానీ రాజ్ కుమార్ కోమాలోకి వెళ్ళడానికి అభినవ్ కారణం కాదు. ముందు ముందు ఎపిసోడ్స్లో తెలుస్తుంది.